గురుభ్యో నమః. కథాసరిత్సాగరంలోని భేతాళ పంచవింశతి కథలు, అందులో మరొక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్రివిక్రముడు అంటే విక్రమాదిత్యుడు యథావిధిగా శింశుపా వృక్షం మీద ఉన్న భేతాళుని తీసుకొని భుజాన వేసుకొని వెళ్తూ ఉన్నాడు. భేతాళుడు త్రివిక్రముడితో అన్నాడు విక్రమాదిత్యుడితోటి, నీకు శ్రమ తెలియకుండా ఒక కథ చెప్తాను విను అని చెప్పి ఒక కథ చెప్తూ ఉన్నారు. అయోధ్య నగరాన్ని వీరకేతు అని ఓ మహారాజు గారు పరిపాలిస్తున్నారు, చక్కగా పరిపాలిస్తున్నారు. ఆ రాజ్యంలోనే రత్నదత్తుడు అని చెప్పి ఒక వైశ్యుడు, వ్యాపారస్తుడు, ధనవంతుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ రత్నదత్తుడికి ఒక కూతురుంది. చాలా సౌందర్య రాశి, అందాల భరిణే. ఆ ఊరు మొత్తం మీద, ఆ అయోధ్య మొత్తం మీద అటువంటి సౌందర్య రాశికి ఎవరుండరు, అంత అత్యద్భుత సౌందర్య రాశి. ఆమెకి రత్నావళి, ఆమె పేరు రత్నావళి. ఆమె యవ్వనంలోకి వచ్చిన తర్వాత చాలామంది యువకులు, యువరాజులు ఆమె మీద మనసు పడి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. రత్నదత్తుడు ఆమెకి వివాహం చేద్దామని అనేక మంది యువరాజుల యొక్క చిత్రపటాలు తెప్పించి చూపించాడు. ఈమె ఎందుకో మరి వాళ్ళల్లో ఏ ఒక్కరూ నచ్చలేదు. సరేనమ్మా, నువ్వు వివాహం చేసుకో, నీ ఇష్టం, నువ్వు ఎవరినైనా సరే వివాహం చేసుకో, ఎవరు నచ్చారో చెప్పు అని తండ్రి అడిగితే ఆమె అసలు ఎవరు నచ్చట్లేదు నాకు అని చెప్పింది. కొంతమంది ఆమె మీద ప్రేమతోటి వచ్చి పాపం అనేక సార్లు ఆ తిరిగి చివరికి ఆ నీరు గారిపోయారు. ఈ రత్నావళి చివరికి ఎలా తయారైందంటే పురుష ద్వేషినిగా మారిపోయింది. అంటే పురుషుడు అంటే చాలు చూస్తే ద్వేషం. అలా ఆమె అలా కాలం గడుస్తూ ఉంది. ఆమెకి ఎవరు నచ్చట్లేదు. ఆ రాజ్యంలో ఆ సమయంలో ఆ దొంగల బీభత్సం ఎక్కువగా ఉంది. అనేక రకాలైన దొంగతనాలు జరుగుతున్నాయి, దొంగ దొరకట్లేదు. ఆ రాజుగారికి చాలామంది ఫిర్యాదు చేశారు ఇలాగే దొంగల గురించి. మహారాజు గారు ఎలాగైనా ఆ దొంగల్ని పట్టుకోవాలని, ఆ దొంగని పట్టుకోవాలని రాత్రిపూట మారువేషాల్లో నగరంలో మొత్తం సంచరిస్తూ ఉన్నాడు. మారువేషాల్లో తిరుగుతూ ఉంటే ఓ రోజు అర్ధరాత్రి అలాగే మారువేషంలో తిరుగుతూ ఉన్నాడు. ఊరి చివర ఓ పిట్టగోడ మీద ఒక అతన్ని చూశాడు. చూసి చూడగానే అతడి రాజుగారికి కొంచెం అనుమానం వచ్చింది. అతను అన్న అతడు అడిగాడు ఇతన్ని, ఏమో ఎవరు నువ్వు అని అడిగాడు రాజుని. రాజు కావాలని అబద్ధం చెప్పి నేను దొంగని అన్నాడు. అనగానే అతడు అన్నాడు, ఓ మరిద్దరం ఒకే జాతి, చాలా సంతోషం దా అని చెప్పి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి సన్మానించాడు. రా నాతో పాటు, నీకన్నీ మెళుకువలు నేర్పిస్తాను, మనిద్దరం కలిసి నువ్వు నాకు నేర్పి నేను నీకు నేర్పిస్తాను తెలియని విషయాలు అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి నేలమాళిగల్లోకి దొంగతనం చేద్దాం, నేలమాళిగలోని గుళ్ళల్లోనూ ఆ కోశాగారాల్లోనూ ఆ నేల లోపల రత్నరాసుల్ని గదులు నిర్మించి అందులో రత్నరాసుల్ని వాటిని విలువైనటువంటి వస్తువులన్నింటినీ ఉంచేవారు. ఈ దొంగ నేర్పుగా ఆ నేలమాళిగల్లోకి వెళ్ళాడు, తీసుకెళ్ళాడు. రాజుగారు చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి వాడి వెంట వెళ్ళారు, ఆ దొంగ వెంట వెళ్ళారు. అక్కడ ఆ రత్న రాసులు ఇవన్నీ ఉన్నాయి, సింహాసనం లాంటివి ఉంటే దాని మీద కూర్చున్నాడు. ఇతడు లోపలికి వెళ్ళి ఆ రత్నాలవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాడు. బయట ఉన్న ఎవరో ఒక దాసి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఇంత చెప్పింది, మహాత్మా వాడు క్రూరుడు, చంపేస్తాడు, అతన్ని నమ్మద్దు, మీరు పారిపోండి అని చెప్పి సలహా ఇచ్చింది. అంటే ఆమెకు కూడా ఇతడు రాజనేని తెలియదు. ఆమె సలహా మేరకు వెంటనే ఇతడు తన నగరానికి వెళ్ళిపోయాడు. ఊరి చివరి కదా వీళ్ళందరూ ఉన్నది. నగరానికి నగరంలోకి వెళ్ళి సైన్యంతో కలిసి తిరిగి వచ్చాడు ఈ దొంగని పట్టుకోవడానికి. వెంటనే వచ్చి వచ్చేసరికి ఆ దొంగ ఆ నేలమాళిగ నుంచి బయటకు వచ్చేసరికి రాజు సైన్యం వీళ్ళందరూ కనిపించారు. తాను దొరికిపోయాడని చెప్పి భావించి వెంటనే కత్తి తీసి యుద్ధం చేశాడు. ఆ దొంగ ఒక్కడే, వీళ్ళు చాలామంది ఉన్నారు. అయినా సరే ఆ భటుల తలలు నరుకుతూ వీరత్వాన్ని ప్రదర్శించి రాజు మీదకి దూకాడు. ఆ రాజు భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. రాజు మీదకి కత్తి తీస్తే చెయ్యి పట్టుకుని ఆ కత్తి కింద పడేశాడు రాజు, ఆ చోరుడి కత్తి. వెంటనే ఇద్దరు ముష్టి యుద్ధం చేశారు. ముష్టి యుద్ధం చేసి చా ఎప్పటికీ చాలాసేపటి దాకా లొంగలేదు ఆ దొంగ. చివరికి వాడిని కింద పడేసి వాడి పొట్ట మీద కూర్చున్నాడు రాజు. కూర్చొని వెంటనే భటుల్ని పిలిచి బంధించమన్నాడు. ఆ తలారిని పిలిపించాడు. పిలిపించి ఇతన్ని ఉరితీసేయండి, చంపేసేయండి అన్నాడు. ఆ తలారి ఊరేగింపుగా నగరం మధ్యలో వజ్రశిల అని, అప్పట్లో నగరం మధ్యలో ఆ వజ్రశిల అని ఉండేది. ఆ వజ్రశిల మీదే ఎవరైనా తప్పు చేస్తే ఆ మరణశిక్ష పడినటువంటి వారికి బహిరంగంగా అక్కడ ఉరి తీసేస్తారు. అంటే అది చూసినటువంటి వారు మళ్ళీ ఇక తప్పు చేయకూడదు అన్న భావన కలగాలి. అందుకని ఊరేగింపుగా తీసుకెళ్తూ ఉన్నారు. తీసుకెళ్తూ ఉండగా ఆ సమయంలో ఊరేగింపు అట్లా వీధుల్లో నుంచి వెళ్ళడం వల్ల ఆ రత్నావళి ఆ బయటకు వచ్చి చూసింది. ఆ కట్టేసి తీసుకెళ్తున్నటువంటి ఆ చోరుణ్ణి చూసి ఆ చోరుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంది, ఆ దొంగని పెళ్లి చేసుకోవాలనుకుంది. అంటే ఇంతమందిని రాజకుమారుని గొప్ప గొప్ప వాళ్ళని చూస్తే చూసినా నచ్చలేదు ఆమె. ఆ దొంగను చూసి నచ్చింది ఆమె. వెంటనే తండ్రి దగ్గరికి, నాన్నగారు నాన్నగారు నేను అతన్ని ప్రేమించాను, అతనే నా భర్త, అతన్ని చంపడానికి తీసుకెళ్తున్నారు, మీరు రాజుగారితో మాట్లాడండి, ఏం చేస్తారు నాకు తెలియదు, అతడు నాకు కావాలి, నేను పెళ్లి చేసుకుంటా అంది. తండ్రి, అమ్మ అట్లా కాదమ్మా, అతడు దొంగ, శిక్ష పడ్డవాడు, నీకు చాలా మంచి సంబంధాలు చాలా ఉన్నాయి, ఇంకా తీసుకొస్తాను, నీకు నచ్చిన వాడిని చేసుకోమ్మా అంటే, లేదు నాన్నగారు పెళ్లి చేసుకుంటే అతను చేసుకుంటే లాంటి చచ్చిపోతాను.
అనేసరికి ఆ వైశ్యుడు, ఆ రత్నదత్తుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి విన్నవించుకున్నాడు. మహారాజా, మా అమ్మాయి ఈ ఎంతమందిని చూసినా పెళ్లి చేసుకోని అంటుంది, ఆ చోరుని చూసి పెళ్లి చేసుకుంటానంది, దయచేసి విడిచిపెట్టండి. ఆ చోరుని విడిచిపెట్టినందుకు ప్రతిగా మీకు నా యావదాస్తిని ఇచ్చేస్తాను, ఇంకా ఏం చెప్ ఇంకా ఏమడిగినా సరే నేను ఇస్తాను అంటే రాజుగారు అంగీకరించలేదు. ఎందుకంటే ఒక్కరి సుఖం కోసం రాజ్యాంగ విరుద్ధంగా ఒక దొంగను ఎట్లా విడిచిపెడతాడు, ఒక నేరస్తుణ్ణి? ఆ నేరస్తుని విడిచిపెట్టడం వల్ల ఈ మొక్కదానికి లాభం తప్ప రాజ్యానికి లాభం లేదు, పైగా నష్టం కూడా ఉండొచ్చు, మళ్ళీ దొంగతనాలు జరుగుతాయి కదా. కాబట్టి రాజు చాలా న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉంటారు. విడిచిపెట్టలేదు. ఎంత వేడుకున్నా సరే రాజు కనికరించలేదు శిక్ష విషయంలో. ఆ విషయం తెలిసి ఆ రత్నావళి అతడి దగ్గరికి వెళ్ళి అతడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి చూసి ఏడుస్తూ బాధపడుతూ, నువ్వే నా భర్తవి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది. చెప్పగానే దొంగ ఆమెను చూశాడు. చూసి నవ్వాడు. ఆ తర్వాత వెంటనే కన్నీరు గార్చాడు. తర్వాత తలారి వెంటనే అతన్ని నిలువుగా నరికేశాడు, చీల్చేశాడు మొత్తం శరీరాన్ని. ఆ చనిపోయింది. చనిపోయిన వెంటనే చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఈమె కూడా ఆ చనిపోయినటువంటి అతడి శరీరం మీద పడి చనిపోవాలని చెప్పి నిర్ణయించుకుంది. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, అమ్మా రత్నావళి, నీవు స్వయంవర భర్త మీద, అంటే ఈ ఈమంతటి ఈమె నిర్ణయించుకుంది అతడు భర్త అని, అతడి కోసం ఎంత పరితపించావు, ఇంత ప్రేమించావు, కాబట్టి నీకు నేను వరం ఇవ్వాలనుకుంటున్నా, నీకేం కావాలో కోరుకో అనగానే ఈమె నమస్కరించి, నేను నేను చనిపోయిన తర్వాత నా తండ్రిని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు, నేను లేనన్న బాధ ఉంటుంది, అందుకని నా తండ్రికి, అపుత్రుడైన నా తండ్రికి, కొడుకులు లేనిటువంటి నా తండ్రికి వంద మంది కొడుకుల్ని ఇవ్వమ్మా అని నమస్కరించింది. ఆకాశవాణి అలాగే, అయినా నీలాంటి మహాసాధ్వీమణి ఇంత చిన్న కోరిక కోరుకునేది, ఇంకోటి కోరుకో అనగానే ఇక్కడ నిర్జీవుడై ఉన్నటువంటి ఇతన్ని మళ్ళీ బతికిచ్చు, కారుణ్యం కలిగినటువంటి మంచితనం కలిగినటువంటి జ్ఞానిగా అతడు మళ్ళీ తిరిగి బతకాలి, అలాంటి వరమివ్వమ్మ అనగానే వెంటనే ఆమె ఆ దేవత అలాగే అని చెప్పి వరమిచ్చింది. అలా పడి ఉన్నటువంటి అతడు గొప్ప తేజస్సుతో తేజస్సు కలిగిన వాడై, మంచి లక్షణాలు కలిగినటువంటి వాడై మళ్ళీ తిరిగి బతికాడు. వైశ్యుడు సంతోషించాడు. ఆ తర్వాత ఈమె సంతోషించింది. వారిద్దరికీ వివాహం జరిగింది. వివాహం జరిగి ఆనందంగా ఉన్నారు. ఇతన్ని రాజుగారు పిలిచి, ఇతడు చాలా వీరుడు, అంటే రాజుగారు అతడితో యుద్ధం చేసినప్పుడే అర్థమైంది, భటులందరినీ కూడా చంపేశాడు, చాలామందిని పారిపోయేట్టు చేశాడు, రథాలు ఒక్కడే.
వీరుడైనప్పటికీ చోరుడు కాబట్టే శిక్ష విధించాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ శిక్ష అయిపోయింది, భగవద్ నిర్ణయం. పైగా ఇప్పుడు మంచివాడిగా మారిపోయాడు, మరో జన్మ కాబట్టి అతన్ని పిలిపించి సైన్యాధ్యక్షుడిగా పదవిచ్చాడు. ఆ సైన్యాక్ష సైన్యాధ్యక్ష పదవి తీసుకుని రాజ్యాన్ని రక్షిస్తూ ఆ రత్నావళికి ఆనందాన్ని ఇస్తూ ఆనందంగా జీవించాడు. ఇది కథ. అయితే భేతాళుడు విక్రమాదిత్యుడిని ఒక ఒక ప్రశ్న అడిగాడు ఇందులో. ఆ ప్రశ్న ఏంటంటే, చనిపోబోయే ముందు ఆ దొంగ ఈమెను చూసి ఎందుకు నవ్వాడు, వెంటనే ఎందుకు కన్నీళ్లు పెట్టుకున్నాడు? మీకు తెలుసు సమాధానం. కామెంట్ రూపంలో సమాధానం తెలియచేయండి. లేదు సమాధానం తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. విన్నందుకు ధన్యవాదములు. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. స్వస్తి.